Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. ఈ వీడియో RRB ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ ప్రశ్న ఆన్సర్లను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు RRB ఎగ్జామ్లలో అడిగినటువంటి ఈ యొక్క ప్రశ్నలను గమనించండి. Friends, which of these following is a composite number? A 3, B 7, C 9, D 11. ఇందులో ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఏది కాంపోజిట్ నెంబరో ఫైండ్ అవుట్ చేయాలి, రైట్? సో మీకు కాంపోజిట్ నెంబర్స్ గురించి ఆల్రెడీ బేసిక్ వీడియోస్ని మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. అందులో చూసి మీరు వివరంగా నేర్చుకోవచ్చును. ఓకే, ఈ ప్రశ్నను ఎలా సాల్వ్ చేయాలి అంటే ముందుగా ఇక్కడ ఇచ్చినటువంటి మల్టిపుల్ చాయిస్ ఇందులో ఉన్న 3, 7, 9ని అబ్జర్వ్ చేయండి. వీటిని కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో ఏ నెంబర్ అయితే రెండు కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ను కలిగి ఉంటుందో ఆ నెంబరు కాంపోజిట్ నెంబర్. సో ఇక్కడ చూడండి, ఫ్యాక్టర్స్ అంటే ఫస్ట్ ఏని పరిశీలిద్దాము. 3 into 1 ఒక ఫ్యాక్టర్ 3, అలాగే 1 into 3 మరొక ఫ్యాక్టర్ 3. కాబట్టి 3కి రెండు ఫ్యాక్టర్సే ఉన్నాయి, అంటే రెండు గుణిజాలు మాత్రమే ఉన్నాయి. సో ఇది ఈ ఏ అనేది రాంగ్. ఎప్పుడైతే కాంపోజిట్ నెంబర్ ఎప్పుడైతే రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ కలిగి ఉంటుందో ఆ నెంబర్ మాత్రమే కాంపోజిట్ నెంబర్. కానీ ఇక్కడ రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్నాయి కనుక ఈ ఆప్షన్ ఏ అనేది రాంగ్. మరి 7 పరిశీలిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి option B. So 7 into 1 is equal to 7, 1 into 7 is equal to 7. So ఈ రెండే ఉన్నాయి దీనికి ఫ్యాక్టర్స్, ఇంతకన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ లేవు, రైట్? సో కాంపోజిట్ నెంబర్ అంటే రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే దాన్ని కాంపోజిట్ నెంబర్ అని అంటారు. కాబట్టి ఈ యొక్క బి ఆప్షన్ కూడా రాంగ్ అవుతుంది. మరి ఆప్షన్ సి 9, ఇక్కడ చూడండి 1 into 9 అలాగే 3 into 3, 1 into 9 is equal to 9, 3 into 3 is equal to 9, అలాగే 9 into 1 is equal to 9. So ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ? 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి, రైట్? 3 ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు ఇది కాంపోజిట్ నెంబర్. ఎందుకంటే రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే ఆ నెంబర్ని కాంపోజిట్ నెంబర్ అని అంటారు. So right answer C 9 is the right answer. So D కూడా రాంగ్ ఆన్సర్. ఈ విధంగా ప్రైమ్ నెంబర్స్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఎగ్జామ్లలో సేమ్ యాజ్ is ఇలా మోడల్లో అడుగుతూ ఉంటారు. మరొక ప్రశ్నను అర్థం చేసుకోండి.
సో ప్రశ్న ఏమిటంటే, how many composite numbers are there between 1 and 10? ఇలా అడిగినప్పుడు ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇచ్చినటువంటి రైట్ ఆప్షన్లో ఈ 1 10 వీటి మధ్యలో, ఎస్ 1 10 మధ్యలో ఉన్నటువంటి కాంపోజిట్ నెంబర్స్ ఎన్ని అని అడిగారు. సో దీనిని ఏ విధంగా సాల్వ్ చేయాలి అంటే ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే, సో ఇక్కడ 1 2 3 4 5 6 7 8 9 10, రైట్. సో 1తో స్టార్ట్ అయింది, 10తో ఎండ్ అయింది. ఈ 1 నుంచి ఈ 10 మధ్యలో ఉండేటువంటి కాంపోజిట్ నెంబర్స్ మనం ఫైండ్ అవుట్ చేయాలి. అవి ఎన్ని ఉన్నాయో చూడాలి. సో ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. 1 ఇంటూ 1 కనుక దీనికి ఫ్యాక్టర్స్ ఒకటే ఉంది కాబట్టి ఇది కాంపోజిట్ నెంబర్ కాదు. అలాగే 2 విషయం వచ్చినప్పుడు 1 ఇంటూ 2 అలాగే 2 ఇంటూ 1, 2 కూడా కాంపోజిట్ నెంబర్ కాదు, రైట్. అలాగే 3, 3 ఇంటూ 1, రైట్, 1 ఇంటూ 3. సో ఇక్కడ రెండు ఫ్యాక్టర్సే ఉన్నాయి కాబట్టి ఇది కాంపోజిట్ నెంబర్ కాదు. 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే దానిని కాంపోజిట్ నెంబర్ అని అంటారు, రైట్. సో ఇప్పుడు 4, 1 ఇంటూ 4 అలాగే 2 ఇంటూ 2, 4 ఇంటూ 1, రైట్. సో ఇక్కడ 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అంటే 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే అది కాంపోజిట్ నెంబర్. కాంపోజిట్ నెంబర్గా ఉన్నదాన్ని నేను ఇక్కడ సర్కిల్ చేస్తున్నాను, ఇది కాంపోజిట్ నెంబర్. కాంపోజిట్ నెంబర్ కాని దాన్ని క్రాస్ చేస్తున్నాను. మరి 5 విషయంకి వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, 5 ఇంటూ 1, 1 ఇంటూ 5, రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్నాయి. ఓకే, సో ఇది కూడా కాంపోజిట్ నెంబర్ కాదు, రైట్. మరి 6 విషయం వచ్చినప్పుడు 1 ఇంటూ 6 6, అలాగే 2 ఇంటూ 3 is equal to 6, 3 into 2 is equal to 6, next 6 into 1 is equal to 6. మొత్తం ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి? 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే దానిని కాంపోజిట్ నెంబర్ అని అంటారు. కనుక ఇది ఇట్లా రౌండప్ చేయండి, 6ని రౌండప్ చేయండి. ఓకే, నెక్స్ట్ 6 అనేది కాంపోజిట్ నెంబర్. ఎందుకు? 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. మరి 7 విషయంలో వచ్చినప్పుడు 7 into 1 is equal to 7, 1 into 7 is equal to 7. రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్నాయి, రైట్? ఈ రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి కనుక ఇక్కడ ఏమవుతుంది? 2 కన్నా ఎక్కువ ఉన్నప్పుడే కాంపోజిట్ నెంబర్ అవుతుంది. కాబట్టి ఇది కాంపోజిట్ నెంబర్ కాదు. నెక్స్ట్ ఏముంది? 8 ఉంది. So 1 into 8 is equal to 8. Next 2 into 4 is equal to 8. 4 into 2 is equal to 8. 8 into 1 is equal to 8. మొత్తం ఎన్ని కాంపోజిట్లు ఉన్నాయి సార్? ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి? సో ఇక్కడ 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి, అంటే 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంది కాబట్టి 8 అనేది కాంపోజిట్ నంబర్. ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, సో నెక్స్ట్ 9. 9 వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, 1 into 9 is equal to 9. అలాగే 3 into 3 is equal to 9. 9 into 1 is equal to 9. 3 factors ఉన్నాయి, 1 3 9. 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి అంటే 2 కన్నా ఎక్కువ కనుక 9 అనేది కాంపోజిట్ నెంబర్. ఇది రౌండ్ అవుట్ చేయండి. నెక్స్ట్ 10. 10 విషయం వచ్చినప్పుడు ఇక్కడ గమనించినట్లయితే 10 into 1, 2 into 5, 10 into 1 10, 2 into 5 10, అలాగే 5 into 2 is equal to 10, 10 in 1 into 10 10, right? Factors ఏమున్నాయి? 1 2 5 10 ఉంది కనుక సో ఇప్పుడు ఇది how many factors? 4 factors ఉన్నాయి, 2 కన్నా ఎక్కువ కాబట్టి 10 కూడా కాంపోజిట్ నెంబర్. ఇప్పుడు ఏం చేస్తాము? ఈ 1 నుంచి 10 లోపు ఉన్న కాంపోజిట్ నెంబర్స్ని ఐడెంటిఫై చేసాము. తర్వాత ఇక్కడ వీటిని కౌంట్ చేయండి, ఎన్ని ఉన్నాయో. 1 2 3 4 5. ఆప్షన్లు ఎక్కడుంది? ఇది డి, అంటే 5 ఇచ్చారు కదా. This is the right answer. ఇది జనరల్గా మీకు సింపుల్గా చెప్పేయచ్చు, కానీ అందరికీ అర్థమవ్వాలన్న ఉద్దేశంతో బ్యాక్గ్రౌండ్ కూడా మీకు తెలిసి ఉంటే ఆన్సర్స్ రాంగ్ లేకుండా కరెక్ట్గా గుర్తించగలరు కనుకనే ఇవంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రశ్న ఏమిటంటే, which of the following is not a composite number? ఇక్కడ మల్టిపుల్స్ ఆప్షన్స్లో కొన్ని నెంబర్స్ ఇచ్చారు. ఇందులో కాంపోజిట్ నెంబర్ కానిది ఏది అనేది ఇప్పుడు మనం గుర్తించాలి. అసలు కాంపోజిట్ నెంబర్ అంటేనే ఇందాక మీకు ఆల్రెడీ వివరించాను. 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే దానిని కాంపోజిట్ నెంబర్ అని అంటారు, రైట్? సో ఇందులో కాంపోజిట్ నెంబర్ కానిది మనం తెలుసుకోవాలి. నాకు ఆన్సర్ తెలుసు, డైరెక్ట్గా గుర్తించగలను. అయితే మీకు అందరికీ అర్థమవ్వాలన్న ఉద్దేశంతో వివరణ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఏ అబ్జర్వ్ చేసినట్లయితే 6కి ఫ్యాక్టర్స్ని పరిశీలిద్దాము. 1 × 6 = 6. అలాగే 2 × 3 = 6, 3 × 2 = 6, 6 × 1 = 6. సో ఇక్కడ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి? 1, 2, 3, 6. 6 యొక్క ఫ్యాక్టర్స్ సో 4 ఉన్నాయి. 2 కన్నా ఎక్కువ ఉంటే అది ప్రైమ్ ఫ్యాక్టర్, కాబట్టి ఇది ప్రైమ్ ఫ్యాక్టర్. క్వశ్చన్ లేదు, ఏమడిగాడు? ప్రైమ్ కాంపోజిట్ నెంబర్ కానిది అన్నాడు, కాబట్టి ఇది కాంపోజిట్ నెంబర్. ఆన్సర్ ఇది కాదు. అలాగే బి విషయంలో చూసినప్పుడు 8, 8 యొక్క ఫ్యాక్టర్స్ ఏంటి? 1 × 8, 2 × 4, 4 × 2, అలాగే 8 × 1. కనుక ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ? 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. 1, 2, 4, 8, రైట్? సో ఈ 4 ఫ్యాక్టర్స్ ఉన్నాయి కనుక ఇది కాంపోజిట్ నెంబర్, కాబట్టి ఆన్సర్ ఇది కూడా ఆన్సర్ కాదు. మనం తెలుసుకోవాల్సింది కాంపోజిట్ నెంబర్ కానిది. మరి 11 విషయంకి వచ్చినప్పుడు 11కి ఫ్యాక్టర్స్, సో ఇక్కడ 1 × 11 = 11, 11 × 1 = 11. ఇక్కడ 2 మాత్రమే ఉన్నాయి. 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే దానినే కాంపోజిట్ నెంబర్ అని అంటారు. సో ఇక్కడ 11 అనేది కాంపోజిట్ నెంబర్ కాదు, కాబట్టి this is the right answer. C is the right answer. ప్రశ్న ఏమిటి? Which of the following is not a composite number? ఇక 10 కూడా కాంపోజిట్ నెంబరే, ఎందుకంటే 2 కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కనుక. Which is the smallest composite number? Friends, ఎగ్జామ్లో ప్రశ్నలు ఈ విధంగా అడగడం జరిగింది. ఇందులో స్మాలెస్ట్ కాంపోజిట్ నెంబర్ ఏది ఫైండ్ అవుట్ చేయాలి. ఆప్షన్స్లో డిఫరెంట్ నెంబర్స్ ఇచ్చేసారు, 2, 3, 4, 5 ఇచ్చారు. ఇందులో స్మాలెస్ట్ కాంపోజిట్ నెంబర్ ఏంటో మనం ఫైండ్ అవుట్ చేయవలసి ఉంది. ఓకే, సో ఇక్కడ ఇందులో ముందుగా మనం కాంపోజిట్ నెంబర్స్ ఏదో ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? 2 ఇంటూ 1 అలాగే 1 ఇంటూ 2, ఈ రెండు యొక్క ఫ్యాక్టర్స్ ఇవి. సో రెండు యొక్క ఫ్యాక్టర్స్ రెండే ఉన్నాయి కాబట్టి ఇది కాంపోజిట్ నెంబర్ కాదు, కనుక దీనిని లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, అలాగే 3, 3 అనేది 3 into 1, right? 3 into 1 3, 1 into 3. So ఇది రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్నాయి కనుక దీనిని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇందు ఇచ్చిన వాటిలో స్మాలెస్ట్ కాంపోజిట్ నెంబర్ అని అడిగాడు కాబట్టి, రైట్? సో ఇది 6 ఇది అడిగాడు కాబట్టి మనం ప్రైమ్ నెంబర్స్ ఏదో చూసుకే కాంపోజిట్ నెంబర్ ఏదో చూసి అందులో ఏది smallest composite number find out చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 4, 1 into 4 is equal to 4, అలాగే 4 into 1 is equal to 4. Next 2 into 2 is equal to 4. So 1 2 4 ఎన్నున్నాయి ఇక్కడ?
అంటే రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కనుక ఈ 4 అనేది.
కాబట్టి 4ని ఒకవైపు రాసుకోండి, రైట్? ఆ తర్వాత 6, 6 కూడా కాంపోజిట్ నెంబరే, ఎందుకంటే 1 ఇంటూ 6, 2 ఇంటూ 3, 3 ఇంటూ 2, అలాగే 6 ఇంటూ 1, రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి 6 కూడా కాంపోజిట్ నెంబర్. ఇప్పుడు ఈ 4, ఈ 6, ఈ రెండు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ నాలుగు ఆప్షన్లో 2 3ని వదిలేయచ్చు. ఈ ఏవైతే కాంపోజిట్ నెంబర్స్ ఉన్నాయో 4 6 రాసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏది smallest number? 4, right? So answer C is the answer. Dear friends, ఈ విధంగా కాంపోజిట్ నెంబర్ యొక్క ప్రశ్నలను సాల్వ్ చేయాలి. ఈ వీడియోని లైక్ చేయండి, ఇతరులకి యూజ్ అవుతుందనుకుంటే షేర్ చేయండి. నిరంతరం మీకోసం మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొత్తగా చూస్తున్న వారు Digital Class School ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you. Thank you for watching this video. Thank you very much.